జై శ్రీమన్నారాయణ. శ్రీమతే రామానుజాయ నమః. శ్రీమత్ వరవరమునయే నమః. ప్రియ భగవద్బంధువులారా, భాగవత మైత్రి సభ్యులారా, పెద్దలారా, ముందుగా అందరికీ దాసోహం సమర్పిస్తూ వ్యాస వైజయంతి న్యాయ వేదాంత విద్వాన్ ఉభయ వేదాంత భాస్కరులైన ఈవిన్ని రంగాచార్య స్వామి వారి శతాబ్ది మహోత్సవ కాలంలో స్మృతి చిహ్నంగా వేసినటువంటి ఒక గ్రంథం వ్యాస వైజయంతి. సంప్రదాయ అనుగుణంలో సంప్రదాయ విశేషాలని తెలియజేస్తూ అద్భుతమైన వ్యాసాలు ఒకచోట కూర్చి అందించారు. అదే వ్యాస వైజయంతి. దానిలో ఇప్పటిదాకా 10 వ్యాసాలు పూర్తయ్యాయి. ఇక 11వ వ్యాసం భారతే భగవద్గీత అనే పేరుతో ఈ వ్యాసం ప్రారంభమవుతుంది. శ్రీమతే రామానుజాయ నమః. తస్మై రామానుజార్యాయ నమః పరమయోగినే యశ్రుతిస్మృతిసూత్రాణాం అంతర్జ్వరం అశీషమత్ హర్తుం తమస్సదసతీతి వివేక్తుమీశః మానం ప్రదీపమివ కారుణికో దదాతి. అజ్ఞానం అనే చీకటిని లేకుండా చేయడం కోసం, మంచి చెడ్డలను వివేకించి తెలుసుకోవడం కోసం కరుణాస్వభావుడైన సర్వేశ్వరుడు ప్రమాణ రూపం అనేటువంటి ఒక దీపాన్ని అనుగ్రహిస్తున్నాడు అని భగవానుడైనటువంటి శ్రీమన్నారాయణుడు స్మృతి స్మృతి శృతి స్మృతి ఇతిహాస పురాణ దివ్య ప్రబంధాది ప్రమాణ జాతాన్ని కొన్నిటిని సద్వారకంగా కొన్నిటిని అర్ధవారకంగా అనుగ్రహించాడు మనకి. పరాశర పారాశర్య ప్రాచేతస మను దివ్యసూర్యాది మునివరుల ద్వారా అనుగ్రహించినవన్నీ సద్వారకం అంటాం. భగవంతుడు తానే స్వయంగా అనుగ్రహించడం అర్ధవారకం. ఈ రెండింటిలో అర్ధవారకమే గొప్పది కదా అనే విషయం అందరూ అంగీకరించవలసిందే. అటువంటి అర్ధవారక శాస్త్రాలలో భగవద్గీతా శాస్త్రం అగ్రగణ్యం. భగవద్గీత భారతే భగవద్గీత అని ప్రసిద్ధి పొందింది. పంచమ వేదమైన మహాభారతం యొక్క సారమది. దీనిని శ్రీకృష్ణ భగవానుడు అర్జునుణ్ణి ఒక నిమిత్తంగా వ్యాజంగా చేసుకొని అజ్ఞానంతో ప్రవర్తిస్తున్న సమస్త జగత్తుని ఉద్ధరించి తమోరూపమైన అజ్ఞానాన్ని తొలగించడం కోసం అనుగ్రహించాడు. పరమపురుషార్థమైన మోక్షానికి ఉపాయంగా ద్రష్టవ్య శ్రోతవ్య మంతవ్య నిధిధ్యాసితవ్య అని వేదంలో విధించబడిన జ్ఞానకర్మానుగృహీతమైన భక్తి యోగాన్ని చివరగా అంతకంటే సులభమైనటువంటి స్వప్రవృత్తి నివృత్తి రూపమైన ప్రపత్తి లోకానికి ఉపదేశించడం కోసమే ఈ గీతాశాస్త్రాన్ని ప్రవర్తింపజేశారు. 18 అధ్యాయాలతో విస్తరించిన ఈ భగవద్గీతలో చివరిగా ఉపదేశించబడినది శ్రీకృష్ణ చరమశ్లోకం శిఖరాయమానమై వెలుగుతూ ఉంటుంది. అద్వైత విశిష్టాద్వైత ద్వైత సిద్ధాంతాలలో ప్రచారం అద్భుతంగా సాగించినటువంటి మన ఆచార్యులందరికీ ప్రధానమైనటువంటి ఆధారాలు ఒక మూడు. అవి ఉపనిషత్తులు, బ్రహ్మసూత్రాలు, భగవద్గీత అనే మూడు. వీటికే ప్రస్థానత్రయం అని కూడా అంటారు. ఆయా సిద్ధాంతాలకు అనుగుణంగా ఈ మూడింటికి వ్యాఖ్యానాలు వెలువడ్డాయి. విశిష్టాద్వైత సిద్ధాంత ప్రవర్తక సార్వభౌములైన భగవద్ రామానుజుల వారు భగవద్గీతకి, యామునాచార్యుల వారు అనుగ్రహించిన గీతార్థ సంగ్రహ గ్రంథానికి అనుగుణమైన అతి సుందరమైన పరమ ప్రామాణికమైన భాష్యాన్ని అనుగ్రహించారు. ఇందులో అడుగడుగునా ఎన్నో చక్కటి విశేషాలు, మరే వ్యాఖ్యలో కనిపించనటువంటివి దీనిలో దర్శనమిస్తాయి. వేదాంత దేశికుల వారు శ్రీభాష్యానికి తాత్పర్యచంద్రిక అనే వివరణమును రచించారు. అందులో అమూల్యమైనటువంటి అర్థాలను చాలా వెలువరించారు వారు. 4వ అధ్యాయం ప్రారంభంలో ఇమం వివస్వతే యోగం ప్రోక్తవాన్ అహమవ్యయం అని ఒక శ్లోకం ఉంటుంది. వివస్వంతునకు పూర్వం తాను ఈ యోగాన్ని ఉపదేశించాను అన్నాడు. వాస్తవానికి ఈ మాటలో ఏ సందేహం కలిగే అవకాశమే లేదు. శ్రీకృష్ణ భగవానుడు వివస్వంతుని కంటే, వివస్వంతుడంటే సూర్యుడు, ఆయన కంటే చాలా ముందువాడు కదా. అందువల్ల వివస్వంతునికి భగవానుడు యోగాన్ని ఉపదేశించాడు అని చెప్పడంలో ఎటువంటి అనౌచిత్యము లేదు. అయినా సరే ఆ తర్వాత శ్లోకంలో అర్జునుడు అపరం భవతో జన్మ పరం జన్మ వివస్వతః కథమే తద్విజానీయాం త్వమాదౌ ప్రోక్తవానితి అంటాడు. అంటే తన సందేహం ఇదంతా. స్వామి, ఈ ప్రశ్న కూడా సాభిప్రాయమైందే నిజానికి. ఎందుకనంటే సూర్యుని తర్వాత అవతరించినటువంటి వాడు కదా శ్రీకృష్ణ భగవానుడు, నీవేమిటి ఆ సూర్యునికి ఈ జ్ఞానాన్ని బోధించడం ఏమిటి అనేది సామాన్యంగా వచ్చే ప్రశ్న. దాన్నే శ్రీకృష్ణ భగవానుని సామాన్య మానవునిగా, కేవలం తన సమకాలీనుగా అర్జునుడు భావించలేదు, పరమాత్మ స్వరూపాన్నిగానే గ్రహించాడు. ఎందుకనంటే ఆహుస్త్వాం ఉషయస్సర్వే దేవర్షిర్నారదస్తదా అనేటువంటి అర్జునుని యొక్క మాటల్లో ఈ విషయం మనకి స్పష్టంగా తెలుస్తూ ఉంటుంది. అయినా అతను ఇలాంటి ప్రశ్న వేశాడు అని అంటే ఒక విలక్షణమైనటువంటి అభిప్రాయం ఉండాలి కదా. దీనిని గమనించి కదా వ్యాఖ్యానాలు సాగాలి. కానీ చాలా వ్యాఖ్యానాలలో ఈ శంకను గూర్చినటువంటి, అంటే ఈ ప్రశ్నను గురించినటువంటి ప్రస్తావనలే రావు. భగవద్రామానుజుల వారైతే తమ భాష్యంలో ఈ సందర్భంలో జానాతి ఏవ అయం భగవంతం వాసుదేవ సూనుం పార్థ జానతో అపి అజానత ఇవ పృచ్ఛతః అయం అభిప్రాయః. అంటే అర్జునుడు వసుదేవ కుమారుడైన శ్రీకృష్ణుని భగవంతునిగా తెలుసుకున్నటువంటి వాడే, అయినా తెలియని వాని వలె ప్రశ్నించడంలోని అభిప్రాయమే ఇది అనంటూ ఇత్యాదిగా సందేహాలు లేవదీసి అర్జునుని ప్రశ్నలో గల అవతార రహస్య జిజ్ఞాసను గురించి విపులంగా వివరిస్తాడు. ఇటువంటి సందేశం కానీ సమాధానం కానీ ఇతర భాష్యాలలో మనకి కనపడవు. పరిత్రాణాయ సాధూనాం అనేటువంటి శ్లోకంలోని సాధు శబ్దాన్ని వ్యాఖ్యానిస్తూ రామానుజుల వారు సాధవః ఉక్తలక్షణశీలాః వైష్ణవాగ్రేసరాః మత్సమాశ్రయణే ప్రవృత్తాః మద్దర్శనేన వినా స్వాత్మధారణ పోషణాధిక సులభమానాః పోషణం అలభమానాః పోషణాధికం అలభమానాః, కొంచెం ఇది సవరణ చేసుకోవాలి అని వివరణం ఇస్తారు. ఇంత గొప్ప వివరణం వ్యాఖ్యలలో కనిపించదు, ఇతర వ్యాఖ్యానాలలో ఇది కనిపించదు. ఇటువంటి వివరణాన్ని శ్రీరామానుజుడు చేయడానికి కారణం రామానుజుల వారికి దివ్య ప్రబంధాల పట్ల ఉన్నటువంటి ఒక గొప్ప అభిమానం, గాఢమైనటువంటి అవగాహన, ఇది కారణం. ఇక 7వ అధ్యాయంలో చూస్తే వాసుదేవ సర్వమితి స మహాత్మా సుదుర్లభ అనే ఒక సూక్తి కనిపిస్తుంది. వాసుదేవ ఏవ మమ పరమం ప్రాప్యం ప్రాపకం చ అన్యదపి యన్మనః యన్మనోరథవర్తి సయేవ మమ సర్వమితి అని వివరిస్తారు. ఇటువంటి వ్యాఖ్య ఇతర వ్యాఖ్యానాలలో లేదు. ఈ వివరణానికి మూలం నమ్మాళ్వార్లు ఉండుం సోరుం పరుగు నీర్ తిండం వెత్తలയും ఎల్లాం కన్నన్ ఎంబెరుమాన్, భుజించే అన్నం, తాగే నీరు, ఆస్వాదించే తాంబూలం అన్నీ శ్రీకృష్ణ భగవానుడే అని అంటారు. తిరువాయ్మొళి ప్రబంధ సూక్తి ఇలా చెప్పడానికి మూలంగా కనిపిస్తుంది. ఇలాంటి విలక్షణమైన సహృదయరంజకమైన వివరణాలు భగవద్ రామానుజ భాష్యంలో ఎన్నెన్నో ఉన్నాయి. కానీ ఏదో ప్రసంగవశాత్తు ఏతావన్మాత్రంతో ఇంత మాత్రంతోనే ఈనాటి ఉపన్యాసాన్ని ముగిస్తున్నాను అన్నారు శ్రీమాన్ రంగాచార్యుల వారు. ఇంత చక్కటి విషయాలని అంటే మనకున్నటువంటి జ్ఞానాన్ని దృఢపరచాయి, పెద్దలు అనుగ్రహించినటువంటి మార్గాన్ని అందజేసిన శ్రీ రంగాచార్య స్వామికి అనేక దాసోహాలు సమర్పించుకుంటూ అడియన్ రామానుజదాస కులశేఖరాళ్వారు, హైదరాబాదు. శ్రీమతి రమ్యజామాత్రమునీంద్రాయ మహాత్మనే శ్రీరంగవాసినే భూయాత్ నిత్యశ్రీ నిత్యమంగళం. ఇక రేపు 12వ వ్యాసం శ్రీభాష్యం గురించి అవగాహన కల్పించే ఒక అద్భుతమైన వ్యాసం, దాన్ని గమనిద్దాం. జై శ్రీమన్నారాయణ.